టీటీడీ అనుబంధ ఆలయాల్లో అఖండ హరినామ సంకీర్తనలు తిరుమల కొండపై తరహాలోనే నిర్వహించాలని అన్నమయ్య కళాక్షేత్రం ఆధ్వర్యంలో అధికారులకు రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. అన్నమయ్య కళాక్షేత్రం పీఠాధిపతులు శ్రీ విజయ శంకర స్వామి ఆధ్వర్యంలో బుధవారం ఉదయం బీటీఆర్ కాలనీ వద్ద ఉన్న అన్నమయ్య కళాక్షేత్రం నుంచి టీటీడీ పరిపాలనా భవనం వరకు శోభాయాత్రగా కళా ప్రదర్శన నిర్వహించారు. తిరుమల Tirupati దేవస్థానం పరిపాలనా భవనానికి ప్రదర్శనగా చేరుకున్నారు. కళాకారులు, భక్తులు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. తిరుమల కొండపై ఏడాదికి 3600 బృందాలు హరినామ సంకీర్తనను నిర్వహిస్తుండగా మరో 7000 బృందాలు టీటీడీ వద్ద నమోదు చేసుకుని వేచి ఉన్నాయి. వీరందరికీ తిరుమల దక్షిణ మాడవీధులలో నిర్వహిస్తున్న తరహాలోనే తిరుమలలోని కొన్ని ప్రదేశాలతో పాటు తిరుచానూరు గోవిందరాజస్వామి ఆలయం, కపిలతీర్థం, కోదండ రామాలయం, శ్రీనివాస మంగాపురం, నారాయణవనం, కార్వేటి నగరం తదితర టీటీడీ అనుబంధ ఆలయాలలో హరినామ సంకీర్తనలు ప్రారంభించాలని డిమాండ్ చేశారు. ఈ సాంప్రదాయ కళారూపాలు తరిగిపోకుండా వీటి ఉన్నతికి కృషి చేస్తున్న గురువులకు తిరుమల Tirupati దేవస్థానం నెలకు 10,000 రూపాయల గౌరవ వేతనంతో ఆదుకోవాలని, గ్రామీణ కళలను పరిరక్షించాలని కోరారు. ఈ అంశాల సాధనకై అన్నమయ్య కళాక్షేత్రం ఓ రాష్ట్ర స్థాయి సమావేశాన్ని ఇటీవల నిర్వహించిందని తెలియజేశారు.
ఈరోజు ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక 4 రాష్ట్రాల నుంచి ముఖ్యమైన గురువులు మాత్రమే వచ్చారు, వేలాది మంది. వీళ్ళందరూ అన్నమయ్య కళాక్షేత్రం పునరంకితం కార్యక్రమం మంగళం బీటీఆర్ కాలనీ నుంచి ఇక్కడికి 10 కిలోమీటర్లు నడుస్తూ శోభాయాత్ర చేయిస్తూ గీతా జయంతిగా పెట్టడం జరిగింది. వీళ్ళందరూ ఇక్కడికి రావడానికి కారణం ఈ జానపద భజన గురువు అయినటువంటి అన్నమాచార్యుల తాళ్ళపాక అన్నమాచార్యుల ఇల్లు కూల్చివేయడం, అన్నమయ్య ఇంటిని విగ్రహాన్ని తొలగించడం. దీనికి సంబంధించి అన్నమయ్య గృహ సాధన సమితి జయభారత్ సంయుక్త ఆధ్వర్యంలో 11,50,000 సంతకాలు చేసి 3 నెలలు రథయాత్ర చేసి గత ప్రభుత్వానికి టీటీడీ అధికారులకు ఇచ్చినా ఏమాత్రం కూడా వాళ్ళు పట్టించుకోలేదు. కొత్త పాలక మండలికి ఇచ్చినా వాళ్ళు ఏమాత్రం స్పందన లేదు. ఒక అంశం. రెండోది, Tirupati కొండపైన ఒకే చోట హరినామ సంకీర్తన జరుగుతుంది. ఒక చోట కాదు, అనుబంధ పుణ్యక్షేత్రాల్లో అన్ని చోట్ల హరినామ సంకీర్తన జరగాలని వీళ్ళు కోరుతున్నారు. ఎందుకంటే 30,000 బృందాలు ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటకలో ఉన్నాయి. వాళ్ళందరికీ భజనలకు అవకాశం ఇవ్వాలి. పులులు రావడం, అశ్లీలమైనవన్నీ పోతాయి. ఆగమశాస్త్రం ప్రకారం కలియుగంలో హరినామ సంకీర్తన జరగాల. వీళ్ళు చేస్తే గ్రామ గ్రామంలో భజనలు అభివృద్ధి అవుతాయి. రెండు, అదేవిధంగా గురువులకు గౌరవవేతనం ఇవ్వాలని ఈ 3 అంశాల్లో ఇక్కడికి రావడం తెలియజేయడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ మేము తెలియజేసేదంటే, ఒక నెల మేము తిరుమల Tirupati దేవస్థానాన్ని గడువిస్తున్నాం. నెలలోపు ఇవి ప్రవేశపెట్టకపోతే ఇప్పుడు ఇంతమంది వచ్చాం, ఇంతకు పదింతలు వేలాది మంది, లక్షలాది మంది కదిలి ఫిబ్రవరి 22వ తారీఖు ఉపవాస హరినామ సంకీర్తన అమరనాథ దీక్ష చేస్తామని ఇక్కడ అందరం వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేయడం జరుగుతుంది. ఇదంతా మేము భక్తితోనే చేస్తాం. దయవుంచి తిరుమల Tirupati దేవస్థానం ఇవన్నీ కూడా నెరవేర్చండి.